డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం సాధ్యమైందని అన్నారు mla lasya Nanditha. ఇక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని అంబేద్కర్, బాబు జగజీవన్ రావు విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఇక అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన జీవితాంతం పోరాడారని కొనియాడారు. అంబేద్కర్ చూపిన బాటలో యువత నడవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జోహార్ అంబేద్కర్ నినాదాలతో బీఆర్ఎస్ క్యాడర్ హోరెత్తించారు.
మరి గెలిచిన తర్వాత మరి ఫస్ట్ ప్రోగ్రామ్ చాలా ఆనందంగా ఉంది. మరి అంబేద్కర్ బొమ్మ నుంచి మరి మొదలవుతుంది. మరి ఇవాళ మరి అంబేద్కర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. మరి గతంలో ఏదైతే రాజ్యాంగం రాశారో వారి వల్లనే మరి బడుగు బలహీన వర్గాలు, మరి నేను కూడా ఇవాళ వారి వల్లనే ఇక్కడ ఉన్నాను రాజాధికారంలో. అలానే వారు గతంలో మరి మన యూత్ కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.